ముందు గోంగూర వేద్దాం, నీళ్ళు తెలుస్తున్నాయి కదా. గోంగూర వారానికి ఒకసారైనా వాడండి. నేను మటుకు వారానికి ఒకసారైనా వాడతా. గోంగూర పచ్చడి కానీ గోంగూర పప్పు కానీ మనకే మంచిది, కాల్షియం ఉంటుంది అంటారు కదా. సరే, గోంగూర ఏంగానే ఉడికిపోతుందండి. కాసేపు మూత పెడదాం. పచ్చిమిరపకాయ మూత పెడదామండి ఒక 5 నిమిషాలు. అదిగండి, ఇదంతా ఇనికిపోయి మనకి ఆయిల్ పైకి తేలుతుందిగా చూసారా, అయిపోయింది. ఎండు మెత్తాలు గోంగూర అంతేనండి. పొయ్యి కట్టేసుకుందాం. ఇక సింపుల్గా అయిపోయింది. ఓకేనా? ఇంకో విషయం అండి, మనం పొద్దున్నే పిల్లలకి క్యారేజీలు కడతాం కదా, హడావిడిలో మనం కొంత కూరల్లో ఉప్పు తక్కువ వేస్తాం. అలాంటప్పుడు కొంచెం అన్నంలో ఉప్పేసి ఉడకబెట్టండి. ఉప్పేసి అన్నం వండండి. అప్పుడు మన కూరలో ఉప్పు తగ్గినా అన్నంలో సరిపోయింది కాబట్టి అలా చేయండి. మీకు నచ్చితే చేయండి, లేకపోతే లేదు. ఎందుకంటే పిల్లలకి క్యారేజీలు కట్టాలన్నప్పుడు నేను కూడా అలాగే చేసేదాన్ని. కొంచెం కూరలో ఉప్పు తగ్గినా అన్నంలో సెట్ అయ్యేది. పిల్లలు ఉప్పు తగ్గిందని ఇంటికి తీసుకురాకుండా ఏం ఉండటం జరగదు. కాబట్టి మీకు నచ్చితే చేయండి, చిన్న చిట్కా, సరేనా? బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. మన ఇంటి వంట. బాయ్, మరొక వీడియోలో కలుద్దాం.